సత్వం యత్తత్పరాభ్యామపరికలనతో నిర్మలం తేన తావత్ భూతైర్భూతేంద్రియైస్తే వపురితి బహుశః శ్రూయతే వ్యాసవాక్యం. తత్స్వచ్ఛత్వాత్ అద్యదచ్ఛాదితపరసుఖ చిద్గర్భనిర్భాసరూపం తస్మిన్ ధన్యా రమంతే శృతిమతిమధురే సుగ్రహే విగ్రహే తే.
ఇక్కడ సత్వం ఆ స్వామి మరి రూపుదాల్చి వచ్చాడు కదా. ఇక్కడ మనం ఏం వర్ణించుకుంటున్నాము అంటే ఆ మొట్టమొదటి శ్లోకంలో నిర్గుణతత్వాన్ని వర్ణించుకుంటున్నాం. ఆ నిర్గుణ పరబ్రహ్మ స్వరూపాన్ని, ఆ పరమాత్మ ఎలా ఉంటాడు అని ఆ పరమాత్మ తత్వాన్నే వర్ణించుకుంటూ వచ్చాం. తర్వాత రెండవ శ్లోకానికి వచ్చేసి సాక్షాత్ రూపంలో ఉన్నావయ్యా, ఆ అరచేతిలో ఉండేటువంటి అమలకం లాగా అంటే ఉసిరి పండులాగా ఎదురుగా సాక్షాత్ స్వరూపంతో ఉన్నావు అని ఇక్కడ సగుణ రూపంలోకి వచ్చాం. అంటే సగుణం నిర్గుణం, అకలం సకలం రెండు కూడా ఆయన రూపాలే అని అది చెప్పుకుంటూ వస్తున్నాడు అనమాట. అంటే రెండింటినీ దర్శిస్తున్నారు కవి ఇక్కడ. ఈ సత్వం, ఈ సత్వ సరి అంటే మనలో ప్రతి జీవిలో కూడా ప్రతి జీవికి ఈ శరీరం వచ్చేటప్పుడు త్రిగుణ త్రిగుణాలతోటి వస్తూ ఉంటాడు. సత్వ రజస్తమో గుణాలతోటి వస్తాడు. ప్రతి వారిలో మూడు గుణాలు ఉంటాయి. అయితే ఒక్కొక్క సంఘటన ఒక్కొక్క సన్నివేశంలో ఒక్కొక్క స్థాయి భేదం జరుగుతుంటుంది. సత్వం ఉచ్చ స్థితిలో ఉండొచ్చు, ఆ రజస్సు ఉచ్చ స్థితిలో ఉండొచ్చు, తామసం రావచ్చు. ఈయన కేవల సత్వం, ఈ కేవల సత్వం ఎత్తత్పరాభ్యామ పరికలనతో ఆ అటువంటి ఆ రజతమో గుణాల యొక్క ఏమాత్రం అంటకుండా శుద్ధ సత్వంగా, ఈ ఈ సత్వం శుద్ధ సత్వం, అలా ఒక్క సత్వమే ఉంటే దాన్ని శుద్ధ సత్వం అంటారు. ఆ పరమాత్మ శుద్ధ సత్వ స్వరూపుడు. అందుకని ఈ రజో తమో గుణాలను ఏమాత్రం అంటకుండా ఆ శుద్ధ సత్వ స్వరూపుడుగా ఉంటాడట. ఆయన నిర్మల స్వరూపుడుగా ఉంటాడు. ఆ నిర్మల నిర్మల స్వభావం, ఆ శుద్ధ సత్వమే నిర్మలం. ఎప్పుడైతే రజోతమో గుణాలను అంటకుండా శుద్ధ స్వ సత్వస్వరూపుడుగా ఉన్నాడో అప్పుడు ఆయన నిర్మల స్వరూపుడుగా ఉంటాడు. భూతైర్ భూతేంద్రియ ఇస్తే భూతములేవి పంచభూతాలు ఐదు. ఈ శరీరం ఆ ముందు గుణం శరీరం ఆయన రూపు దాల్చడానికి మూల కారణం మనకు భగవద్గీతలో చెప్తూ ఉంటారు కదా, ఈ మహత్తత్వ ఎన్ని తత్వాలు ఉన్నాయి, ఎలాగా మనం జీవి వస్తాడు, సృష్టి వస్తుంది అని. అలాగే ఇక్కడ ఆయన గుణం ముందు రావడానికి గుణకర్మలు కదా కావాల్సింది, ఈయనకు కర్మలు లేనివాడు కాబట్టి గుణం తీసుకుంటున్నాం మనం. ఆ గుణం ఏమిటయ్యా అంటే రజోతమో గుణాలు ఏమాత్రం అంటకుండా సత్వం, కేవల సత్వం, అది శుద్ధ సత్వస్వరూపుడు. ఆ నిర్మల తత్వంతో ఆ గుణంతో వస్తున్నాడు. ఆ గుణంతో వస్తే మరి శరీరం వస్తున్నాడు కదా, ఆ శరీరంతో భూతాలు, పంచభూతాలు, తర్వాత భూతేంద్రియ ఇస్తే భూతేంద్రియ జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, అంతఃకరణం ఒకటి, పదకొండు, పంచభూతాలు ఐదు, పదహారు. మొత్తం పదహారు కళలని స్వామిని వర్ణించుకుంటూ ఉంటామా? అందుకని ఇది తీసుకొచ్చారు ఇక్కడ. భూతేర్ భూతేంద్రియస్తే వకృతి బహుశశ్రూయతే వ్యాసవాక్యం. అలా వచ్చాడయ్యా స్వామి, ఆ శుద్ధ సత్వస్వరూపుడై పదహారు కళలతోటి ఆ నిర్మల తత్వంతో రూపుదాల్చి వచ్చాడయ్యా అని ఆ వ్యాసుడు పలుమార్లు పలు చోట్ల చెప్పారట. ఎవరయ్యా ఈ వ్యాసుడు? సాక్షాత్ విష్ణు స్వరూపం. ఆయన మళ్ళీ వేరేనా? మరి వ్యాసుడు చెప్పాడంటే నమ్మచ్చా అనుకుంటారా? ఆయన కూడా విష్ణు స్వరూపమే. ఆ విష్ణు స్వరూపమే వ్యాస రూపంలో వచ్చి ఆయన చెప్తున్నాడు. ఏంటయ్యా ఎలా వచ్చాడు అంటే ఆ శుద్ధ సత్వం, నిర్మల తత్వమైనటువంటి ఆయన ఈ పదహారు కళలతోటి రూపుదాల్చి సాకార రూపంగా వచ్చాడయ్యా కృష్ణ పరమాత్మగా. కాబట్టి అది ఆ రూపుదాల్చి వచ్చాడా? తత్ స్వచ్ఛత్వ ఆచ్ఛాదిత పరసుఖ చిద్గర్భ నిర్భాస రూపం. ఆయన ఎటువంటి వాడు? పరసుఖ చిద్గర్భ నిర్భాస రూపం. ఆ పరసుఖం అంటే ఆ పరమాత్మ ఆనంద తత్వం. ఆ పరమాత్మలో ఉండేటువంటి ఆనంద తత్వానికి మూలం చిద్గర్భ నిర్భాస రూపం. దాన్ని ఆచ్ఛాదన చేసి ఆ ఆనంద స్వరూపం కనపడకుండా ఈ ఈ శరీరాకృతితోటి అది లోపల ఉంచుకొని ఆ చిదానందమైనటువంటి ఆనంద స్వరూపాన్ని లోపల ఉంచి ఈ పదహారు కళలతోటి బయటికి ఈ శరీరాకృతితోటి వచ్చాడయ్యా. తస్మిన్ ధన్యారమంతే శుచిపతి మధురే సుగ్రహే విగ్రహేతే. ఇటువంటి స్వామిని, ఆయన రూపాన్ని, ఆయన ఇలా ఉంటాడు అని వర్ణన విన్నా చెవులు ఆనందంతో ఆనందంగా ఆనందపడిపోతాయి ఆయన వర్ణన వింటేనే. ఆయన రూపం చూసారా? ఇంకా ఆ రూపం చూస్తే ఆ కనులు, ఆ రూపంతో మనం గోపికలను వర్ణిస్తారు, ఆ కనులతోటి ఆయన ఆయన రూపాన్ని త్రాగారా, ఆనందాన్ని త్రాగుతున్నారా అన్నట్టుగా అంత భావనతో చూసేవాళ్ళట. అంటే ఈ ఇంద్రియాలకి అనుభవానికి వచ్చాడు స్వామి, సాకార రూపుడై వచ్చాడు. అటువంటి పరమాత్మ తత్వం దీనికి అందనటువంటి వాడు సాకార రూపం వచ్చి మన ఇంద్రియాలకు అందుబాటులోకి వచ్చాడు. అది ఆ ఇంద్రియాలు పాపం ఆ కళ్ళు ఆ చెవులు మాత్రమే వింటున్నాయా, కానీ అన్ని ఇంద్రియాలు కూడా ఆ తృప్తిని పొందుతున్నాయట. ఈ కళ్ళతో చూసినా, ఆ చెవులతో విన్నా, అన్ని ఇంద్రియాలు తృప్తి పొందుతాయి. ఎందుకంటే ఆయన కథ వింటే ఆనందంతో కన్నులు స్రవిస్తాయి. ఒడలు, ఈ చర్మం ఉంది కదా, ఇది కూడా ఒక ఇంద్రియం. ఇది మనకు తెలియకుండానే పులకింతలు వస్తూ ఉంటాయి. అది మనకు మనస్సు ఆనందంతో నిండిపోతుంది. అది చెప్తున్నాడు. తస్మిన్ ధన్యారమంతే శృతిమతి మధురే సుగ్రహే విగ్రహేతే. నీ అందమైనటువంటి ఆ రూపాన్ని, ఆ విగ్రహాన్ని చూసినట్లయితే, ఆ కళ్ళతో చూసినా, ఆ చెవులతో నీ లీలలు, నీ మహత్తులు విన్నా, ఈ ఇంద్రియాలతో విన్నా కూడా అన్ని ఇంద్రియాలు తృప్తి పడిపోతున్నాయి అయ్యా. ఒక్క ఇంద్రియంతో చూసినా మిగతా అంతా కూడా అన్ని ఇంద్రియాలు కూడా ఆ అంతటి పరమానందాన్ని పొందుతున్నాయి, తృప్తి పడిపోతున్నాయి అని ఆ ఆనంద రసాన్ని మనకు అభివర్ణిస్తున్నారు స్వామివారు.